రెండవ రాకడలో ఏం జరుగుద్ది? మనకు ఆశ ఉండిపోయిందిగా, నాకు మా అక్క బతకాలి, మా నాన్నమ్మ బతకాలని, మీకు మీ ప్రియులు బతకాలని, ఆ బిడ్డలు ఎదురికి వాళ్ళ అమ్మ నాన్న బతకాలని. ఆ ఆశ ఎప్పుడు నెరవేరుద్ది? ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. చిన్నది లేచింది, షార్ట్ న్యూస్, మళ్ళీ కొన్ని రోజులకి చచ్చిపోయింది. వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. చిన్నవాడు లేచాడు, కొన్ని రోజులకి చనిపోయాడు. వాళ్ళ అమ్మగారు కూడా చనిపోయారు. నెక్స్ట్ లాజరు లేచాడు, లాజరు కూడా కొన్ని రోజులకి చనిపోయాడు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు, ఇంకెప్పటికీ మరణించాడు. అదే మన నిరీక్షణ. 11వ అధ్యాయం 43 వచనం. ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాలు చేతులు ప్రేత వస్త్రముతో కట్టబడిన వాడై అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటి యేసు మీరు అతని కట్లు ఇప్పిపోయాడని వారితో చెప్పున. అక్కడ క్లియర్ కట్గా కొన్ని పదాలు ఉన్నాయి చూడండి. అక్కడ కావాలనే యోహాను గారు అన్యులకు కూడా ఈ తరం సైన్స్ కూడా సవాల్ చేసే రికార్డ్స్ రాశాడు. ఏమని రాస్తున్నాడు చూడండి, లాజరు బయటికి రా. ఆయన బయటికి రమ్మంటే వచ్చేస్తాడంటే ఆయన జీవానికి అధిపతి. మేరీ, నీకు సబ్జెక్ట్ తెలియాలి మేరీ. మీరుంటే మా తమ్ముడు చనిపోకపోదునని మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు మీ సిస్టర్స్ ఇద్దరు. నేను చెప్తున్నాను, మీకు విషయం గుర్తుపెట్టుకోండి, పునరుద్ధానము జీవము నేను. అంటే ఈ లైఫ్కి కర్తను నేనే, రాబోతున్న లైఫ్కి కూడా కర్తను నేనే. పునరుద్ధానము జీవం అంటే నేను ఆ జీవితాన్ని ఇచ్చేవాడినే కాదు, ఈ జీవితాన్ని ఇచ్చేవాడిని. ఈ జీవితాన్ని ఇచ్చేవాడినే కాదు, చెప్పండి, ఆ జీవితాన్ని, కనబడని జీవితాన్ని, కనిపిస్తున్న జీవితాన్ని, రెండిటికి కర్తను నజరేయుడైన యేసును నేనే అన్నాడు. ఒక మాట అంటున్నాడు అక్కడ, బయటికి రమ్మనగానే లాజరు బయటకు వచ్చేసాడంటే బాగుండు గ్రంథకర్త. బైబిల్ ఊరికే ఏ పదాలు రాయలేదండి. లాజరు బయటికి రమ్మనగానే లాజరు బయటకు వచ్చినని రాస్తే బాగుండు, కానీ ఈ రచయిత అలా రాయట్లేదు. ఎలా వచ్చాడట? చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే ఎలుపులకు వచ్చెను. కాళ్ళు చేతులు కట్టబడిన వాడే ప్రేత వస్త్రం. ప్రేత వస్త్రం అంటే, ప్రేత వస్త్రం అంటే మనం చనిపోయిన తర్వాత మనకు సున్నీలాగా వేస్తారు, అది కాదు, మనకు వైట్ సున్నీలాగా వేస్తారు ఎదర. ఎలాగో ఎంతో ఒక కొంకుడు పుచ్చింత వేసేసి 4 బిందులు వేసేసి ఇంకా లాస్ట్ స్థానం కదా, ఇంకా ఆడు ఎలాగ అడగడని ఇంకా రుద్దరు, ఇంకా ఆడికి ఎలాగ స్నానం చేస్తారు, ఇంకా ఎలా కులిపోద్దులే అనేసి అలా దబడి దబడి వేసేసి ఒక పౌడర్ టిన్ ఉంటుంది కదండి, ప్రాన్స్ ఏదో ఒకటి తక్కువ రేటు తెచ్చి అడ్డంగా కోసేసి అలా జల్లేసి ఆ పూలు జల్లేసి ఇంకా ఆడు కొత్త బట్టలు ఇవ్వడు, ఆ బట్ట వేస్తారు సున్ని.
ఆ వైట్ సున్ని అలాగేసి అలా అలా సర్దేసి మళ్ళీ ఆ సున్నీగా లేచిపోతే మనం భయం వేస్తుందని దాని మీద ఒక దండేసి అలా పెట్టేస్తారు. ఇది కాదు ప్రేత వస్త్రం అంటే. మనకేస్తున్నారే ఈ సాలువలు, అవి కాదు. ప్రేత వస్త్రం అంటే రింగులు రింగులు మాదిరి చుడతారు. మనకు చనిపోయినప్పుడు కట్టేస్తారు చూసారా, ఇలా రింగు. ఆ కట్టుకి కట్టుకి మధ్య సిమెంట్ వేస్తారు, మెడికల్లో వాడే సిమెంట్, వైట్ సిమెంట్. ఈ వైట్ సిమెంట్కి ఎలా అయితే వేస్తారో ఈ పొరకి పొరకి మధ్య యూదులు ఇక్కడ నుండి నడినెత్తి కింద భాగం నుంచి ఇలా కింది వరకు మొత్తం ఇలా రౌండ్ రౌండ్ చూస్తారు. ఈ పొరకి పొరకి ఈ లేయర్కి మధ్యలో సుగంధ ద్రవ్యం పెడతారు. ఈ సుగంధ ద్రవ్యం దేంతో తయారు చేస్తారంటే ఎక్కువ దీన్ని కలబంద కలుపుతారు, దానికి కొన్ని పాలు కలుపుతారు. ఇవి కొన్ని మెటీరియల్స్ కలిపిన తర్వాత బాడీ త్వరగా ఎక్స్పైర్ అయిపోదన్నమాట. అవి కలిపి చుట్టేస్తారు అవి. అందుకే ఇది ఎక్కడి నుంచి వచ్చిందని కలిసారు, ఈజిప్ట్ నుంచి వచ్చింది. అందుకే ఈ రోజుకి ఎప్పుడో 3000 సంవత్సరాల క్రితం మమ్మీ ఈరోజు జరుగుతుంది. మమ్మీ అంటే సందరు మమ్మీ కాదు చెప్పండి, శవం. అప్పుడు మమ్మీ ఇప్పుడు ఎలా ఉందంటే ఆ మెటీరియల్ అలాంటిది. యోసేపు కూడా యాకోబు చనిపోయినప్పుడు 40 రోజులు ఆ ప్రేత ఆ యొక్క ఏడుపుల మధ్య వాళ్ళ డాడీని ఇదే దాంతో చుడుతుంటాడు. ఈ కల్చర్ అంతా ఈజిప్ట్లో ఉండేదన్నమాట. ఆ ఈజిప్ట్ నుంచి జ్యూస్ తెచ్చుకున్నారు కనుక వాళ్ళు కూడా అది ఖచ్చితంగా దాన్ని పాటిస్తారు. ఎందుకంటే బాడీ ఎక్స్పైర్ అయిపోకూడదని కట్టారు, చుట్టారు. ఆ చుట్టినప్పుడు అది ఎండిపోయిన వెంటనే టైట్గా అయిపోతుంది, చాలా టైట్గా అవుతుంది. అలా టైట్గా ఉన్నప్పుడు నడలేం, స్పేస్ సూట్ ఎలా అయిపోద్దో అలా అయిపోద్ది టైట్గా. అలా టైట్ అయిపోయినప్పుడు నడలేం. కానీ లాజర్ని బయటకు రానగానే బయటకు వచ్చాడంటే ఎలా వచ్చేసాడు? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నిద్రపోయే ముందు ఒకసారి గూగుల్లో చూడండి, లాజర్ సమాధిని కొట్టండి, వస్తుంది. లాజర్ సమాధి ఎలా ఉంటుందంటే మనకులాగా ఎలాగా ఎదురుగుండి ఒక రాయేసి పుట్టిన తేదీ చనిపోయిన తేదీ అని ఉండదు. లాజర్ సమాధి ఆ మెట్లు ఉన్నాయా? సేమ్ ఆ మెట్లు రాతి మెట్లు ఉంటాయి, ఇంకా దగ్గరకు ఉంటాయి. ఇలా స్ట్రైట్ దిగలేము, ఇలా పక్కకి దిగాలి. అలా సైడ్ బై సైడ్ దిగి ఇలా దిగి మళ్ళీ ఎల్ షేప్ వెళ్ళి మళ్ళీ అటు దిగితే అటు యూ షేప్ కరువు ఉంటుంది. ఆ రాతి సమాధి లోపల తవ్వేసి ఆ అండర్లో ఎక్కడో సుమారు ఒక 5-6 అడుగుల లోపల ఆ కింద పెట్టుంటుంది. ఎవరిది? లాజర్ సమాధి. అక్కడెక్కడో చీకట్లో ఆ రాతి సమాధిలో ఇలా పక్కకి నడిచి రావాల్సిన ఆ మెట్లు ఒక్కడే వచ్చేసాడండి బయటికి. మళ్ళీ నేను అంటున్నాను, ఆ రోజు ఆ సమాధి మీద ముందున్న వాళ్ళు ఏమైపోయి ఉంటారు చెప్పండి? పిచ్చోళ్ళు అయిపోయి ఉంటారండి ఆ రోజు. ఆయన ఇలా బయటకు వచ్చినట్టు పిచ్చెక్కిపోయి ఉంటుంది. ఎలా వచ్చేసాడు? వచ్చేసిన వెంటనే ఆయన ఎలా వచ్చాడు? ఆ రుమాలు అలాగే తలకే ఉందట, ఆ వస్త్రాలు అలాగే ఉన్నాయంట. వచ్చేసాడు, ప్రభువా అన్నాడు. ఇంకంతే, ఇంక అందరికీ చెప్పండి.
ఏంట్రా ఈ వింత, వాసన వస్తాడన్నా ఏకంగా బయటకు వచ్చేసాడట్రా, వాసన రాలేదు ఏకంగా మనిషి బయటకు వచ్చేసాడు అన్నాడు. ఈ రికార్డు కావాలని రాశాడు. ఆ మాట అలాగే ఉంచండి. ఇప్పుడు 20 అధ్యాయంకి రండి, 20 అధ్యాయంకి రండి. యోహాను సువార్త 20 అధ్యాయం ముగించేద్దాం. యోహాను సువార్త 20 అధ్యాయం, 20వ అధ్యాయం 7వ వచనం చూడండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు సమాధి గురించి రాస్తున్నాడు. 20 అధ్యాయం 7వ వచనం, నారబట్టలు పడుంటయు ఆయన తల రుమాలు నారబట్టి ఉండక వేరుగా ఒక చోట చుట్టబడి ఉండుటయు చూసెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన శిష్యులు లోపలకు పోయి చూసి నమ్మెను. ఇక్కడ రాయబడిన విషయం చూడండి. లాజర్ లేచినప్పుడు లాజర్ యొక్క ప్రేత వస్త్రం ఎవరితో ఉంది? లాజరుతోనే ఉంది. నెక్స్ట్ లాజర్ లేచినప్పుడు లాజర్ యొక్క తల రుమాలు ఎవరితో ఉంది? లాజరుతోనే ఉంది. కానీ ఇక్కడ రివర్స్ జరుగుతుంది చూడండి. యేసు ప్రభు వారు కూడా తిరిగి లేచారు. ఆయన తిరిగి లేచినప్పుడు ఆయన ప్రేత వస్త్రం ఆయనతో లేదు, వస్త్రం ఒక దిక్కునుంది, ఆయన వేరొక దిక్కున ఉన్నాడు. నెక్స్ట్ తల రుమాలు ఒక చోటు ఉంది, ఆయన వేరు. అంటే ఇప్పుడు ఆయన తిరిగి లేచిన తర్వాత ఆ వస్త్రాలు ఆయనతో లేవా? ఉండవా? ఉండవు. ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ రచయిత? ఏం చెప్పాలను సైన్స్ ఏం చెప్పాలనుకుంటున్నాడు ఏంటంటే, లాజరు తిరిగి లేచింది ఈ 60 ఏళ్ళ జీవితంలోకే లేచాడు. యేసు ప్రభు తిరిగి లేచింది చెప్పండి మరొక డైమెన్షన్లోనికి లేచాడు. అంటే ఏంటి సార్ అంటే విజిబుల్ ఇన్విజిబుల్ అంటారు. దృశ్యము చెప్పండి అదృశ్యం. దృశ్య ప్రపంచానికి ప్రేత వస్త్రము తలరువాల అవసరమేమో కానీ చెప్పండి, అదృశ్య ప్రపంచంలోనికి తిరిగి లేచిన వాడికి వస్త్రాలతో పనే లేదు. ఆ దేహం ఎలా ఉంటుందో తెలుసా? మహిమతో నిండిపోయి ఉంటుంది. అంటే అది వేరొక డైమెన్షన్. చాలామంది అడుగుతారు, దేవుడు మాకు కనబడట్లేదు, దేవుడు మాకు కనబడలేదు అంటే, నీకు ఎందుకు కనబడతాడు? చచ్చిపో, కనబడతాడు. చచ్చిపోతే ఎలా కనబడతాడంటే నువ్వు వేరొక డైమెన్షన్లోకి వెళ్తావు. అంటే నీకు వేరొక డైమెన్షన్ వస్తుంది, వేరొక కోణం ఉంది. ప్రపంచం ఎప్పటికి చూడగలిగేది 3 డైమెన్షన్. సైన్స్ చెప్తుంది 10 డైమెన్షన్స్ ఉన్నాయి. 10 3 మనకు అర్థం అవ్వట్లేదు. 10 యేసుక్రీస్తు వాళ్ళు ఇస్తుంది 10, 11, 12, ఏ డైమెన్షన్? ఏ డైమెన్షన్ ఇంకా అంతని మరొక ప్రపంచంలోకి తిరిగి లేచాడు. అదృశ్య ప్రపంచాన్ని దృశ్య ప్రపంచాన్ని కలిపి ఆయన తిరిగి లేచాడు కనుక యోహాను స్పష్టంగా రాశాడు. ఏమని తెలుసా? లాజరు మళ్ళీ 60 ఏళ్ల జీవితంలోకి బతికాడు గనక ఆయన వస్త్రాలు ఆయనతోనే ఉన్నాయి, ఆయన రుమాలు ఆయనతోనే ఉంది. యేసుక్రీస్తు వారు మరొక అదృశ్య ప్రపంచంలోకి తిరిగి లేచాడు గనకే ఆయన వస్త్రాలు ఆయనతో లేవు. చాలామంది వంకరోలు అడుగుతున్నారు, మేఘాల మీద వస్తాడట, మేఘాల మీద వస్తాడట, మేఘాల మీద వస్తాడట. ఎంత కామెడీ అండి. యేసుక్రీస్తు వారు మేఘాల మీద ఎలా వస్తాడంటే, మేఘం అనేది అదొక ఏదైనా మెటీరియల్ అండి. మేఘం అనేది అదొక వాయువు. వాయువు మీద 70-80 కేజీల బరువు ఉండే ఒక మనిషి ఎలా నిలబడగలడండి? మేఘాల మీద యేసుక్రీస్తు వారు రావడం ఏంటని ఎటకారం చేసేస్తున్నారు.
నేను అడుగుతున్నాను, మేఘాల మీద యేసుక్రీస్తు రావడం అంటే అది అదర్ డైమెన్షన్ రా నాయన, నీకు అర్థమవుతుంది. ఆ డైమెన్షన్ వేరు. నువ్వేమి నమ్ముతావంటే దున్నపోతు మీద దేవుడు వస్తున్నాడంటే నమ్ముతావు నువ్వు. మరి దున్నపోతు మరి ఆ స్పేస్ నుంచి ఎలా వచ్చేదో నాకు అర్థమవుదు. స్పేస్ నుంచి దున్నపోతు వచ్చేది తెలుసా? దున్నపోతు మీద దేవుడు వస్తాడు నమ్మేస్తావు, కానీ మేఘాల మీద దేవుడు వస్తాడంటే అంటే నువ్వు చెప్పింది మేము నమ్మాలి, మేము చెప్పింది అది అదర్ డైమెన్షన్ అని చెప్తే నువ్వు నమ్మవు. నీ ఊహలకు అందదులే నువ్వు అనుమానంగా చూసినంతకాలం. నెక్స్ట్ ఈయన లేచాడు. ఈయన ఎలా లేచాడు? మరలా చిన్నది లేచింది, షాడ్ న్యూస్. మళ్ళీ కొన్ని రోజులకి చచ్చిపోయారు. వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. చిన్నవాడు లేచాడు, కొన్ని రోజులకి చనిపోయాడు. వాళ్ళ అమ్మగారు కూడా చనిపోయారు. నెక్స్ట్ లాజరు లేచాడు, లాజరు కూడా కొన్ని రోజులకి చనిపోయాడు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు, ఇంకెప్పటికీ మరణించాడు. అదే మన నిరీక్షణ, అదే మన ఆశ. అంటే ఆయన ఏం చూపించాలనుకుంటున్నాడంటే, మొదటి రాకల్లో నేను వచ్చినప్పుడు ఇదిగో ఈ మరణానికి మూలం ఒకటి ఉంది, పాపం. ఆ పాపాన్ని తీసేశాను. నెక్స్ట్ మరణానికి మూలమైన పాపాన్ని తీసేశాను. నెక్స్ట్ పాపానికి మూలమైన మరణాన్ని తీసేయడానికి రెండవ రాకల్లో రాబోతుంది. అంటే రెండవ రాకల్లో ఏం జరుగుద్ది? మనకు ఆశ ఉండిపోయిందిగా, నాకు మా అక్క బతకాలి, మా నాన్నమ్మ బతకాలని, మీకు మీ ప్రియులు బతకాలని, ఆ బిడ్డలు ఎదురికి వాళ్ళ అమ్మ నాన్న బతకాలని. ఆ ఆశ ఎప్పుడు నెరవేరుద్ది? ఆయన రెండవ రాకల్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా నెరవేరుతారు. ఆ రోజు భౌతికంగా ఉన్నప్పుడు ఈ చనిపోయిన వాళ్ళందరినీ బతికించాడు. ఒక రోజు ఆయన భౌతికంగా కనబడ్డానికి ఈ ప్రపంచంలోకి రాబోతున్నాడు. ఆ రోజు ఒక సాంగ్ పాడతామంట. ఒక సాంగ్, ఏ సాంగ్ అది చూడండి ఒకసారి. కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 54 వచనం నుండి. మొదటి కొరింథీ పత్రిక 15 అధ్యాయం 54 వచనం నుండి. ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు రాయబడిన వాక్యము నెరవేరును. సాంగ్ ఇది, గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచే నేర్చుకోండి. ఒకరోజు మనం పాడబోయే సాంగ్ ఇది. ఆ రోజు ప్రపంచం చిట్ట చివరి గీతం ఇది. నేర్చుకోండి, బట్టి పెట్టండి. ఆ పాట ఏంటో చెప్తున్నారు చూడండి. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా మమ్మల్ని ఎంత ఏడిపించినా నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపానుకున్న బలము ధర్మశాస్త్రం, వీటన్నిటిని సిలువ కేసు కొట్టేసిన యేసునాథుడు మూలముగా మనకి జయము జయము జయము. దేవునికి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. ఇది ఫైనల్గా ప్రపంచం పాడబోయే పాట, గుర్తుపెట్టుకో. ఆ రోజు మనం పాడబోయే పాట, మరణమా తల్లిని తండ్రిని విడదీస్తావు, పిల్లల్ని బిడ్డల్ని విడదీస్తావు, భార్యని భర్తని విడదీస్తావు, స్నేహితుల్ని విడదీస్తావు, వ్యాధులతో బాధలతో ఇబ్బంది పెట్టి తల్లిదండ్రుల్ని దూరం చేసి పడేస్తావు. మరణమా సిగ్గుపడిపో, ఇంక నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. మమ్మల్ని ఏమీ చేయలేవనడానికి నిన్నే తొంగలో దొక్కున్నాడు, మా చేయి పట్టుకున్నాడు. ప్రతి ఒక్కరి ఆశ ఒకరోజు నెరవేరుతుంది. అది ఎంత బాగుంటుందంటే ఆ రోజు మన ప్రియులు మనతో పాటు తిరిగి చెప్పండి లేస్తారు. ఆ లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. ఆ లైఫ్ తుమ్ములు ఉండవు, దగ్గులు ఉండవు, అలసర్లు ఉండవు, బీపీలు ఉండవు, షుగర్లు ఉండవు, తెల్లంటికలు రావు, గోద్రేజ్ ఆయిల్తో పని ఉండదు, ఏ ఇబ్బందులు ఉండవు. అసలు ఆ ఫోటోకి ఈ ఫోటోకి ఎంత తేడా వచ్చిందని ఇబ్బందులు ఏముండవు. ఆ లైఫ్ ఎవర్ లాస్టింగ్ లైఫ్. అలా నిత్యం అలా ఉంటాం. ఎలా ఉంటామంటే బైబిల్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, అచ్చు యేసుక్రీస్తు వారు ఎలా ఉంటారో చెప్పండి. యోహాను పత్రికలో ఉందిగా, అలాగే ఉంటాం, ఆయనను పోలి ఉంటాం. అంటే అందరి ఇమేజ్ ఇప్పుడు కొంచెం నల్లగా, తెల్లగా, పొట్టుగా, పొట్ట, ఎవ్వారం, బట్ట ఉన్నాయి. ఇప్పుడు అలా ఉండం, అందరి ఇమేజ్లు ఒకలా ఉంటాయి. మరి అందరూ ఒకలా ఉంటే ఎలా గుర్తుపడతామండి అంటే ఆయన గుర్తుపడతాడులే, ఆయనకి తెలుసు. అలా ఎలా గుర్తుపడతాడు? ఆ డైమెన్షన్ వేరు, ఇందులో అయితే గుర్తుపడతాం కానీ అందులో గుర్తుపడతాం, అందులో అన్నీ తెలిసిపోతాయి. ఆయనని పోలుంటాం, ఆయనలాగే ఉంటాం, అందరం ఒకే ఇమేజ్లో దేవదూతల్ని పోలుంటాం. ఆ లైఫ్ రాబోతుంది. బాధపడుతున్న వారులారా, దుఃఖపడుతున్న వారులారా, బైబిల్ సెలవిస్తుంది, నిరీక్షణ లేని ఇతరుల వల్లే దుఃఖపడకండి. ఎంతవరకు దుఃఖపడాలో అంతవరకు. మన ప్రియులు చనిపోతే చనిపోయారని బాధపడతాం, కానీ అదర్ సైడ్ ఎక్కడో ఆ దుఃఖంలోంచి ఒక ధైర్యం, ఒకరోజు మళ్ళీ మా ప్రియులను మేము చూస్తాం. ఈ రెండు కళ్ళుతో నా దేవుడిని ఒకరోజు మేఘాల మీద చూస్తా అన్నది ఎంత వాస్తవమో, ఇదే రెండు కళ్ళుతో నా చనిపోయిన నా ప్రియులు క్రీస్తునందు నిద్రించిన వారైతే, ఇదే రెండు కళ్ళుతో నా యేసు ప్రభుతో పాటు నా ప్రియులను కూడా చూస్తా.